నేటి యువత సన్మార్గంలో నడిచేందుకు బుద్ధుడి సూక్తులు ఆచరించాలని New Monks Kung Fu Organisation of India జాతీయ అధ్యక్షుడు, రిటైర్డ్ ఎస్పీ డాక్టర్ కె రాజశిఖామణి కోరారు. వేమగిరి మైత్రేయ బుద్ధ విహార ధర్మధామంలో గురువారం బుద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మైత్రేయ బుద్ధ విహార వ్యవస్థాపకుడు మహోదయ డాక్టర్ రాజశిఖామణి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన బుద్ధ పౌర్ణమి వేడుకల్లో పలువురు ప్రముఖులు పాల్గొని అక్కడ ఉన్న మానవతామూర్తి ఎనభై నాలుగు అడుగుల బుద్ధుడి నిలువెత్తు విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఓఎన్జీసీ రాజమండ్రి అసెట్ పూర్వ అధికారి డిఎంఆర్ శేఖర్, ఆర్గనైజేషన్ గౌరవ chief patron major doctor M Rajasekhar, organisation yoga association Telangana అధ్యక్షుడు డాక్టర్ సివి ఫాడి, అలాగే బిహేవియర్ థెరపిస్ట్ డాక్టర్ శ్రీనిధి, కాకినాడ జిల్లా టీడీపీ ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి, జగ్గంపేట టీడీపీ సమన్వయ కమిటీ సభ్యులు దారా ఏసురత్నం, ఎల్వి ప్రసాద్, మరి బాబ్జీ, బర్రే కొండబాబు, దాసి వెంకట్రావు, కొంకి రమేష్, కేకే సంజీవరావు, విజయపాల్ జీ తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఈ సమయ మనస్ఫూర్తిగా మాకు ఉంచుకునే అందరూ కూడా కృషి చేస్తామని. ఎందుకంటే ఇట్లా చెప్పాడు, వాళ్ళు ఇట్లా చెప్పాడు, రాముడు ఇట్లా చెప్పాడు, చెప్పిన పద్ధతులు ఏందనేది మెయింటైన్ చేయటం అనేది మన వారి దగ్గరికి తీసుకొచ్చి నేను కాలేజీ డిసిప్లిన్, అసలు సొసైటీ డిసిప్లిన్, ఇవన్నీ చెప్పగలిగితే ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ ఉండవు. వాళ్ళు ఎదగటానికి ఒక బలవంతమైన బలం కలిగిన ఒక సిటిజన్ గా తయారు కావడానికి తోడ్పాటు చేయగటం జరుగుతుందని ఇక్కడ మేము అందరి తరఫున మేము తమరికి విన్నవించుకుంటున్నాము. ఇది ప్రతి వ్యక్తికి కూడా వెళ్ళాలని కావాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తే అందరు వచ్చారు. వారికి అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ వ్యవస్థ బాగుపడినప్పుడు ప్రతి వ్యక్తి తెలుసుకుంటాడు, ఎక్కడో ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు వారి చే అప్పుడు అప్పుడు చేసినప్పుడు ఎవరు లేరు చుట్టుపక్కల. ఎనభై నాలుగు అడుగులు ఎత్తు స్టాచ్యూని పెట్టారు. ఏ దృష్టితో పెట్టారు? ఆయన మనసులో కలిగిన ప్రేరేపణ, బుద్ధుని యొక్క గొప్పతనాన్ని, బుద్ధుని యొక్క గొప్పతనం చాటి ప్రజలకు తీసుకెళ్ళాలి వారి యొక్క పద్ధతులు అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని చేశారు. కాబట్టి దీన్ని ఈ రఫ్తార్ని మనం కంటిన్యూ చేద్దాం. మన యొక్క చిల్డ్రన్ జనరే జనరేషన్స్కి బాగుపడే విధంగా దీని అకాడమీ చేయాలనేది మా మెయిన్ ఉద్దేశం అండి. ఇది చేస్తే మనం మా మనము కుంఫు పెట్టుకోవచ్చు. అలాగే బుద్ధ బౌద్ధ శిక్షణ, దాంట్లో ఆయన ఇచ్చిన పద్ధతులు, ఆయన నేర్పిన పద్ధతులు ఇప్పుడే చెప్పారు, ఆయన ఏమేమి చేశారు ఏంటి అనేది. అవి కూడా ఒక పుస్తక రూపేణ అందరికీ కూడా ఒక విద్యకు సంబంధించిన రూపేణ ఇక్కడ డాక్టరేట్లు కూడా ఇవ్వాలని ఒక కోరిక ఉంది మాకు, వేరే చోట ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని. ఈ ప్లేస్ చాలదు కాబట్టి దీన్ని మాత్రం అకాడమీ లాగా తయారు చేయాలని మా కోరిక. సో దాని ప్రకారం మేము చేస్తామని అందరికీ విన్నవించుకుంటూ ఈ సమయం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
అయిపోయి రాకపోతే నేనే ఆ బాధ్యతలు తీసుకుని చేశాను. అలాగే మహారాష్ట్ర నుంచి కూడా మేస్త్రీని పిలిపించాను నేను. వాళ్ళు కూడా చేయలేక పారిపోతే తర్వాత మద్రాసు నుంచి ఒక అతను వచ్చాడు. అతను కూడా డబ్బు బలి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను నేను స్వయంగా పోలీస్ ఆఫీసర్ అవడం, స్కెచ్లు వేయటం, కొంచెం ఇంజనీరింగ్ మాకు విధానం ఉంటుంది. అలాగే శిల్పశాస్త్రం చదివినప్పుడు మనం ఎంత ఎత్తున్నామో దాన్ని బట్టి, అనాటమీని బట్టి మన పాదముద్ర ఎంత ఉంటుంది, అన్ని కొలతలు ఉంటాయి. అది ఆంథ్రోపోమెట్రీ కూడా అధ్యయనం చేసిన వ్యక్తిగా దాదాపుగా తొమ్మిది డిగ్రీలు చేశాను నేను. అందువల్ల పోలీసులో కూడా బాగా టాలెంటెడ్గానే పనిచేశాను. దానివల్ల నాకున్న అవగాహనతో పెద్దానికి స్కెచ్ చేసుకుని, అంటే అరవై ఎనభై నాలుగు అడుగులు వృద్ధుడికి ఎంత పాదం ఉండాలి, ఎంత ఛాతి ఉండాలి, ఎంత దండ ఉండాలి, ఆ ముఖం ఎంత ఉండాలి, కళ్ళు ఎంత ఉండాలి, ప్రతిదీ కూడా తెలియనటువంటి మేస్త్రితో చేయించారు. శిల్పులు పారిపోయారు. చక్రం అని ఒక కుర్రాడు, చాలా ముప్పై ఏళ్ళు కుర్రాడు, అతను మంచి కుర్రాడు. ఆ చక్రం అనే ఆకు చక్రరావు అనే కుర్రాడుతో నేను నిర్మాణంలో దగ్గరుండి చేయించుకున్నాను. ఫైనల్గా వచ్చినప్పుడు చాలా తీసుకున్నాను. ఎందుకంటే చాలామంది మేస్త్రులు సొమ్ములు తీసుకొని చేస్తామని తిరుగుతూ ఉండేవాడు కానీ చేసేవాడు కాదు. కానీ నేను అలా చేస్తూ చేస్తూ రూపం తీసుకొచ్చాను. తర్వాత ఈ ఫైనల్ అయినాక ఈ టైల్స్ వేయడానికి మాత్రం నాకు ఇక్కడ నేను ధవళేశ్వర ఎస్ఐగా ఉన్నాను, కానీ భూమి కొన్నాను దీనికోసం. అప్పుడే నాకు శేఖర్ గారు పరిచయం. కానీ మళ్ళీ ఆయన పెద్ద ఆఫీసర్కి వచ్చాక నాకు టచ్లో లేను. కానీ ఒక రోజు ఆయనే నన్ను పిలిపించి నేను ఏదో ఒకటి చేస్తానంటే నేను మురికి బట్టలు తింటే లోనికి రావట్లేదు, రానివ్వట్లేదు. వైద్యవాడు నేను పని చేసి వెళ్ళేవాడిని, నేను కూలీ లేక. సరే అలాగే వెళ్ళి ఒక కాగితం ఇస్తే ఆయన ఏడున్నర లక్షలు శాంక్షన్ చేయించారు. కానీ నాకు ఐదు లక్షల ముప్పై వేలు మాత్రమే అందాయి. నేను కొంత సొమ్ము వేసుకుని ఈ టైల్స్ అన్నీ వేయించాము అన్నమాట. ఆ విధంగా దీనికి చక్కని రూపం వచ్చింది. అయితే నిరంతరాయంగా మా కుటుంబమే మేము దీనికి లక్ష రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాం. నా కుటుంబంలో నా నలుగురు పిల్లలు, వాళ్ళందరూ ఉద్యోగస్తులు. చేత నాకేమీ కొరత లేదు. వాళ్ళు కావాలంటే నాకు డబ్బులు ఇస్తారు, నేనేం ఆస్తులు ఇవ్వక్కర్లేదు. ఈ విధంగా ఈ ప్రపంచ మానవాళికి అందించడానికి గాను దీనికి నేను తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలను ఒక ఏదో ఒక సెంటిమెంట్ పెట్టుకున్నాను. అన్ని సంవత్సరాలు వర్ధిల్లేలాగా దీని నిర్మాణం జరుగుతున్నది. మాకు రవికుమార్ సారు మద్రాసు నుంచి వచ్చినప్పుడు ఏలూరులో కార్యక్రమం జరిగింది.